తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తుండడంతో క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్లు వెలుపలికి వచ్చాయి. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటలు, ప్రత్యేక దర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మేర రాబడి వచ్చింది. బాపట్ల జిల్లా చీరాలలోని బోసునగర్లో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. అనంతరం శ్రీరాముడు, ఆంజనేయ స్వామివారి విగ్రహాలను ప్రత్యేక వాహనంపై కొలువుదీర్చి శోభయాత్ర నిర్వహించారు. కామారెడ్డి పట్టణం దేవివిహార్ కాలనీలోని తెలంగాణ చాల్కపూర్ వీర హనుమాన్ ఆలయంలో విశేష పూజలు జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకుడు ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంజనేయ స్వామి వ్రతంలో నూట ఎనిమిది జంటలు పాల్గొన్నాయి. అష్టోత్తర శత కలశాలతో పంపానది తీర్థాన్ని ఆవాహన చేసి ఉత్సవమూర్తులతో పాటు ప్రధాన మూర్తికి అభిషేకం చేశారు. అనంతరం విశేషంగా అలంకరించి మంగళహారతులు సమర్పించారు.